పెద్దాయన మీ పేరు చెప్పండి.
ఓబులయ్య.
ఎవరు ఓబులయ్య గారు, ఎట్లా ఉంది ఈ జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంది? ప్రత్యేకించి మీ కడప చెన్నూరులో ఎలా ఉంది పరిస్థితి?
మా పరిస్థితి బాగానే ఉంది. ఆయన పింఛన్లు ఇబ్బందులే, రేషన్లు ఇబ్బందులే, ప్రతి ఒక్కటి అన్నీ జరుగుతున్నాయి. ఇంకా ఏదానికి ఇంకా మాకు అందుకు మేము జగన్ రెడ్డి ఆయనకే వేయాలని మేము ఉన్నాం. అట్లా
ఎట్లా గత ప్రభుత్వాల పాలన చూశారు, జగన్ పాలన కూడా చూశారు, ఎవరి పాలన మీకు నచ్చింది?
మా జగన్ సార్ పాలన అన్నీ బాగా చేస్తున్నాడు ఆయన.
ఎందుకు నచ్చింది?
అట్లా పరిహారాలు బాగా చేస్తాను అంటారు ప్రజలు.
రాష్ట్రం దివాలా తీసింది అంటేనే మరి జగన్ ప్రభుత్వంలో.
దానికి ఎవరేం చెప్తారు ఇప్పుడు ప్రజలు? ఇప్పుడు ఇంకా చూడలేక మరి రాత్రి ఆ పని జరిగింది మరి చెప్పబడి ఎవరు చేసినారు అలా
ఎన్ని సీట్లు వస్తాయి జగన్కి?
చేసా
జగన్కి ఎన్ని సీట్లు వస్తాయి?
100 కాడ నుంచి 110 వరకు అనుకున్నాం సార్ మేము.
అవునా? అంటే మళ్ళీ ప్రభుత్వం జగన్దేనా?
జగన్ సార్ది, జగన్ సార్ది ప్రభుత్వం జగన్ సార్ది.
ఎట్లా మీ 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 ఏరియా అంతా అభివృద్ధి చెందిందా ఇక్కడ?
ఏం పర్వాలేదు సార్,
ఎట్లా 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 ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
ఆయన మంచి పనులు చేసినాడు సార్. అమ్మఒడి కాడ నుంచి చేసినాడు ఆయన. పింఛని రేషని 40 ఏళ్ళ వయసు వాళ్ళకు కనుక చెప్పు చెప్పు.
కానీ పెద్దాయన ఇది చెప్పండి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా విమర్శిస్తున్నారంటే, జగన్ రెడ్డిని ఆయన అందరికీ డబ్బులు పంచేసి ఓట్ల కోసం డబ్బులు పంచి జనాల్ని సోమరిపోతులను చేశారు అని చెప్పి విమర్శిస్తున్నారు. నిజంగా అదే జరిగిందా?
నువ్వు ఆ మాట అంటావు, అది చాలా కొంతమందికి బాధ. నేను చెప్తాను వాస్తవంగా బాధ. ఎందుకు ఆయన డబ్బులు పంచుతానంటే ఎంతోమంది రైతులు కనుక నేను చెప్తానా, సోమరిపోతులు చేస్తున్నారు ఆయన డబ్బులు ఇచ్చి అని కనుక నేను తప్పు కాదు ఆయన చేసేదాన్ని, ప్రజలకు చేస్తున్నాడు సార్. ప్రజలు చేసేదానికి మీరు తప్పులు పడితే చెప్పు ధర్మం, అదే మాట కరెక్ట్.
అంటే ఓర్చలేకపోతున్నారా?
మేము కనుక వెళ్ళాం. ఎందుకు మేము పొలంలో పోయే రైతులే అంటే ఆయన మీకు అందరి డబ్బులు ఇచ్చి సోమరిపోతులు చేస్తున్నారు అని అన్నాడు.
అసలు గతంలో ఏ ప్రభుత్వం అయినా కానీ ఈ స్థాయిలో సంక్షేమం చేసిందా?
చేయలే సార్, చేయలే సార్, ఎంత చేయలే. మాకు వయసు వచ్చినా చూసినాం కానీ ఇంత చేయలే. చంద్రబాబు నాయుడు చేసినాడు కానీ ఇంత చేయలే. ఆయన ఇది అది పెట్టి
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్నారు, చంద్రబాబు నాయుడు జగన్ కంటే నేను ఎక్కువ ఇస్తాను, నన్ను నమ్మండి అంటున్నాడు కదా ఆయన.
వచ్చే కదా నీకు ముందు వచ్చే ఏ సార్ వచ్చేస్తావు రాకుంటే నువ్వు వేస్తావు మరి చెప్పు. ఇప్పుడు తప్పడు మాట కోసినాడు తప్పడు. అప్పుడు అయ్యిచ్చా ఇచ్చా అన్నాడు. ఓయమ్మ డబ్బులంతా ఖర్చు పెడతాడు, ఎట్లా అయితే పొలం ఇచ్చా వచ్చినాడు తప్ప అది చెప్పు మరి.
మరి మీదంతా కడప జిల్లా, కడప జిల్లానే కడప పార్లమెంట్లో ఉన్నారు మీరు.
ఇప్పుడు కడప జిల్లా
మరో పక్కన షర్మిలమ్మ వచ్చింది, షర్మిలమ్మ వచ్చి నేను రాజన్నను బిడ్డాను అని చెప్పి అని కొంగు చాచి నాకు ఓట్లేయండి అని అడుగుతుంది.
ఆయమ తిరుగుతాను సార్ అంటుంది అంత కరెక్ట్ సార్.
మరి ఎవరికి వేస్తారు మీరు?
ఏంది ఆయనకు ఆయన కొనుక వేస్తాం ఓటు, ఆయన కొనుక వేస్తాం, తప్పేంలే.
మరి ఆవిడ కూడా ఆమె గుడిగా ఇస్తే మరి మీరు అన్నట్టు జగన్ రెడ్డి గెలవడు కదా.
ఏది ఎందుకు గెలవడు? గెలుస్తాడు, గెలుస్తాడు కదా. ఆ జగన్ రెడ్డి ఏంది, ఆయన మామూలుగా అయిపోయి ఈయన షర్మిల దీనికి ఒక జిల్లాకు ఎంపీ అయిపోయా, ఎందుకు గెలుస్తాడు?
ఇక్కడ అవినాష్ రెడ్డి గెలుస్తాడా, షర్మిలమ్మ గెలుస్తుందా?
ఏమో మరి చెప్పలేం సార్. అదే అది చెప్పలేం సార్ మనం.
మొత్తంగా గవర్నమెంట్ అయితే ఎవరిది వస్తుంది రాష్ట్రంలో?
ఏడా?
రాష్ట్రంలో గవర్నమెంట్ ఎవరిది వస్తుంది?
జగన్ సార్ వస్తాడు, జగన్ సార్ వస్తాడు. ఇది ఏమైందంటే ఈమె కనుక షర్మిల జగన్ సార్తో పాటు వాళ్ళ పోటీ వాళ్ళకుంది. ఏమో మరి ఎవరు అది చెప్పలేం మనం.